ఒకరిని చంపండి, చంద్రబాబు పారిపోతాడు. నాడు జోగి రమేష్ అనుచరుల్ని ఉసిగొలిపిన తీరిది. చంద్రబాబు ఇంటిపై వైకాపా మూకల దాడి కేసులో ప్రత్యక్ష సాక్ష్యం వాంగ్మూలం. మీరు చూసుకుంటే వైకాపా ప్రభుత్వ హయాంలో అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు ఇంటిపై వైకాపా మూకలు దాడి చేసినప్పుడు అక్కడున్న తెదేపా కార్యకర్తలు ఒకరి తల తీసేస్తే చంద్రబాబు భయపడి ఇల్లు వదిలి పారిపోతారని జోగి రమేష్ తన అనుచరులను అయితే ఉసిగొలిపారని చెప్తున్నారు. అది కూడా ప్రత్యక్ష సాక్షి తమ్మ శంకర్రెడ్డి అయితే పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు ఇంటిపై 2021 సెప్టెంబర్ 7న వైకాపా ఎమ్మెల్యే జోగి రమేష్ తన అనుచరులతో దాడికి పాల్పడిన ఘటనపై కేసు నమోదుపైన విషయం విదితమైందే. వైకాపా అధికారంలో ఉన్నాళ్ళను ఈ కేసు దర్యాప్తు ముందుకు వెళ్ళలేదు. పైగా బాధితులపైన ఎదురు కేసులు అయితే పెట్టారు. ఎన్డీఏ అధికారంలోకి రావడంతో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆనాటి ఘటనలో ప్రత్యక్ష సాక్షి ఉండవల్లికి చెందిన తమ్మ శంకర్రెడ్డి నుంచి పోలీసులు వాంగ్మూలం అయితే తీసుకున్నారు. సో దీన్ని బట్టి మనకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఏకంగా ఒకరిని చంపేయమని స్టేజ్కి అయితే వచ్చారంటే ఎంత భయంకరంగా ఉందని చెప్పేసి అని చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఇందులో జోగి రమేష్ను ఎంతో వారించాం, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలని, ఇళ్ల మీదకు రావడం తప్పని చెప్పాం, అయినా వినకుండా కర్రలతో మా తలపై కొట్టారు. నాతో పాటు జంగాల సాంబశివరావు, గాదె శ్రీనివాసరావుకు గాయాలయ్యాయి. డిఎస్పీ పిలిస్తే వచ్చి ఈరోజు వాంగ్మూలం ఇచ్చాం అని చెప్పేసి శంకర్రెడ్డి అయితే వివరించారన్నమాట. తనపై దాడి చేయడమే కాకుండా తిరిగి తనపై ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు కూడా పెట్టారని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే సో చంద్రబాబుపై ఎంత దారుణంగా అయితే కక్ష పెంచుకున్నారని చెప్పేసి అర్థమవుతుంది అనమాట. అదేవిధంగా ఇప్పుడు వీరికి ఒక్కొక్కరికి కూడా ఈయనైతే ఎవరిని కూడా వదిలిపెట్టకుండా అందరినీ కూడా లోపలైతే ఇస్తారని చెప్పేసి అర్థమవుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.